లైన్ చూడు నాన్న, ఫోర్త్ బాయ్ కళ్ళద్దాలు చూడు, ఇక్కడ చూడు. నీ లైన్ లైన్ కరెక్ట్గా ఉండాలా? కరెక్ట్గా ఉన్నాడా చూసుకో. పాదాలు జాయిన్ చేసి పాదాలు జాయిన్ చేసి నిలబడండి. నువ్వు ముందుకు రా, కొంచెం ముందు జరుగు. బాయ్స్ ముందు జరగండి, ఒకటే స్టెప్, కొంచెం ముందు జరుగు. ఇగో ఇతనితో పాటు లైన్, నువ్వు అక్కడే. నాన్న లాస్ట్ బాయ్స్ ఇద్దరు కొంచెం వెనక్కి జరగండి. ఈ ఈ ప్లేస్ ఓకే, కొంచెం వెనక్కి రా, ఒక స్టెప్. రైట్, పాదాలు జాయిన్ చేయండి అందరూ. హ్యాండ్స్ రిలాక్స్డ్, పాదాలు జాయిన్ చేయండి. గుండు నువ్వు అటు ఇటు జరుగుతున్నావు, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? నేను నువ్వు మారితే వెనక వాళ్ళందరూ మారిపోతారు, నువ్వు ఇక్కడే నిలబడాలి, సరేనా? పాదాలు జాయిన్ చేయి, మళ్ళీ అటు ఇటు చూడకూడదు. పాదాలు జాయిన్ చేయండి. Close your eyes. First ఏకాగ్రత మొదలయ్యేది ఇక్కడే. మన పాటల్లో మొదటిది ఫస్ట్ ఇదే మనం నేర్చుకోవాల్సింది. పాదాలు కరెక్ట్గా జాయిన్ చేయాలి, స్ట్రైట్గా నిలబడాలి, చేతులు రిలాక్స్గా పక్కకు వదిలేయండి, కళ్ళు మూసేసేయండి, చూడండి ఏం జరుగుతుంది, what is happening. పాదాలు కంప్లీట్ జాయిన్. చూడక్కర్లా, కళ్ళు మూసి నిన్ను నువ్వు చూడమన్నా, కళ్ళు మూసేసి మిమ్మల్ని మీరు చూడాలి. పాదాలు జాయిన్ చేయి. ఇప్పుడు అదే ప్లేస్లో వాయిస్ చూడు, జరుగు. ఫోర్త్ పాయింట్, రైట్, సరిగ్గా నువ్వు ఇటు తిరగబోయ్. ఉన్నారా? లైన్ వచ్చిందా? నో. అందరూ కింద కూర్చోండి, నోరు తెరవకూడదు, సపోర్ట్ ఏం తీసుకోవద్దు, ఉత్తగా కూర్చోవాలి. కూర్చున్నారా? ఎస్. లైన్ మాత్రం స్ట్రైట్ కనిపించాలి. గుండు స్ట్రైట్ కూర్చో, వంగిపోతే హైట్ ఎదగవు, ఇంతే ఉంటావు. స్ట్రైట్ గుండు. మీ చేతులు రెండు ఇలా పెట్టాలి. దీన్ని చిన్ముద్ర అంటారు. ఏమంటారు? సరిగ్గా చెప్పాలి. ఏమంటారు? చిన్ముద్ర అంటారు. ఏమంటారు? ఇలా పెట్టండి, ఇక్కడ పెట్టండి. మరి షర్టు ప్యాంట్ వేసుకుంటే ఎట్లా? నువ్వు షర్ట్ ఎందుకు వేసుకున్నావు? మరి దెబ్బ తగిలితే తీసేయాలి కదా. ఇలా పెట్టి కళ్ళు మూసేసేయండి. Now back straight everyone. ఎవరైతే నడుము వంచి ఉంచుతారో, నీ లైన్ చూడు ఎక్కడ ముందుకు వచ్చావు, వెనక్కి జరుగు. ఎవరైతే వెన్ను వంచుతారో వాళ్ళు హైట్ ఎదగరు. మీ హైట్ ఎదగాలి అంటే మీ బ్యాక్ స్ట్రైట్గా ఉండాలి. మీ బ్యాక్ వంగిపోతే హైట్ ఎదగదు. సో Back should be straight. చేతులు చిన్ముద్ర, ఐస్ క్లోజ్డ్ నాన్న, కళ్ళు మూసేసేయండి. మీ రిలాక్స్గా వదిలేయండి మనస్సుని, ఏకాగ్రత వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఇప్పుడు మెల్లగా మొదలు పెడదాం మన పాఠం. అందరూ ఒకసారి కళ్ళు తెరవండి. Just open the eyes. నేను ఇక్కడే ఉన్నా, మాట అక్కడ వినిపిస్తుంది కదా. బ్యాక్ స్ట్రైట్గా కూర్చోండి, వంగొద్దు, స్ట్రైట్గా ఉండండి. చేతులు రెండు చిన్ముద్రనే. జస్ట్ కళ్ళు తెరిచి నన్ను చూడాలి. ఇక్కడ పెట్టేసేయండి చిన్ముద్ర, ఇక్కడ పెట్టుకో. మనం ఏ క్లాస్కి వచ్చాం ఇప్పుడు? దేనికి వచ్చారు మీరు? ఏం నేర్చుకుంటున్నారు?
Summer camp.
Summer camp. ఇప్పుడు ఏం నేర్చుకుంటున్నారు? మళ్ళీ చెప్పండి. యోగాభ్యాసానికి వచ్చారు. నాకు చిన్న డౌట్ ఉంది. మీరు మాట్లాడాలి అనుకున్నప్పుడు చెయ్యెత్తి మాట్లాడాలి, సరేనా? చెయ్యెత్తినప్పుడు నేను పర్మిషన్ ఇస్తా, అప్పుడు చెప్పాలి. యోగా అంటే ఏంటి? చెయ్యెత్తండి. ఎవరికైతే ఆన్సర్ తెలుసో వాళ్ళు చెయ్యెత్తాలి. తెలుసా? మరి చెయ్యి ఎందుకు ఎత్తావు? తెలిసిన వాళ్ళు మాత్రమే. ఒక పిల్లాడు ఎత్తాడు, ఇంకా పెద్దవాళ్ళు ట్రై చేయాలి. రెండు, ఇద్దరు ఎత్తారు. మూడు, తెలిస్తేనే ఎత్తాలి, స్టైల్గా చెయ్యెత్తొద్దు. నా వెనుక గురువు గారు చూస్తున్నారు, స్టైల్గా ఎత్తితే తోలు తీస్తారు. తెలుసా నీకు కూడా? నువ్వు చెప్పు, యోగా అంటే ఏమిటి? ఏకాగ్రత. ఏకాగ్రత పెంచుకోవడాన్ని యోగా అంటారు. Good boy. Repetition చెప్పు నాన్న, నిలబడి చెప్పాలి. ఇప్పుడు ఆన్సర్ నిలబడి చెప్పాలి. ముందు వస్తా.
Mind plus body is called the controlling of mind plus body is called yoga.
Controlling of mind plus body అంట. మంచి విషయం చెప్పాడు. కూర్చో. నెక్స్ట్, నెక్స్ట్ నువ్వు. ఓకే, జస్ట్
Health. Health.
Health, health కూడా మంచి ఆన్సరే. కూర్చో. నెక్స్ట్, నెక్స్ట్
ఏకాగ్రతని ఆసనాల ద్వారా పెంచుకోవడానికి.
ఏకాగ్రతని
ఆసనాలు, రకరకాలైన ఆసనాలు వాడి పెంచుకోవడానికి.
ఆసనాలు వాడి ఏకాగ్రతని పెంచుకోవడం. Good answer. కూర్చో. నువ్వు
మంచి ఎక్సర్సైజ్ అలవాటు అవడానికి.
చేతులు ఇలా ఫోల్డ్ చేసుకో.
మంచి ఎక్సర్సైజ్ అలవాటు అవడానికి.
మంచి ఎక్సర్సైజ్ అలవాటు అవ్వడం కోసం యోగా చేస్తా. ఓకే, లాస్ట్ ఇంకొకటి.
ఫిట్నెస్ పెంచుకోవడానికి.
ఏం ఫిట్నెస్?
Body fitness.
ఏ బాడీ?
Human body. మన బాడీ.
గుడ్. శరీరాన్ని ఫిట్గా ఉంచుకోవడం కోసం చేస్తాం. ఓకే, ఇంకెవరైనా చిన్న పిల్లలు? లాస్ట్ వన్ బాయ్, తొందరగా.
మంచి రిలాక్స్.
రిలాక్స్గా ఉంచుకోవడానికి యోగా చేస్తాను.
మైండ్ని రిలాక్స్గా ఉంచుకోవడానికి యోగా చేస్తా. మంచి ఆన్సర్ ఇది, అవునా? ఇంకెవరైనా? నేను చెప్పనా? మరి మీ టర్న్ అయిపోయింది, నా టర్న్ ఇప్పుడు నేను చెప్పాలిగా. ఎస్, ఇప్పుడు నేను చెప్తాను. యోగము, యోగా. ఓకే, బాగా వినాలి, అందరూ శ్రద్ధగా వినాలి. ఒక్కసారే చెప్తా. ఇందాక నేను అడిగిన ప్రశ్న ఏమిటి? సినిమా ఒక్కసారి చూసి ఇంటికి వచ్చిన తర్వాత స్టోరీ అంతా చెప్పేస్తారు. అలాగే పాఠం మొత్తం శ్రద్ధగా వింటేనే మీరు చెప్పగలుగుతారు. నడుం స్ట్రైట్ కదా, మరి వంగిపోతే ఎట్లా? స్ట్రైట్ కూర్చోండి. ఎస్, యోగా అంటే అర్థం ఏమిటి? నేను యోగా చేస్తే ఏమొస్తుందని అడగల. యోగా చేయడం వల్ల శక్తి పెరుగుతుంది, బాడీ స్ట్రెస్ తగ్గుతుంది, ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది, ఇవన్నీ ఉన్నాయి. మరి యోగా అంటే ఏంటని అడిగా, యోగా చేస్తే ఏమవుతుందని అడగాల. ప్రశ్న క్లియర్గా ఉందా పెద్ద పిల్లలు? Boys, what is the meaning of the word yoga అన్నాను. What are the benefits of yoga అనలేదు నేను. మీరందరూ బెనిఫిట్స్ చెప్పారు, అవునా కాదా? బెనిఫిట్సే కదా చెప్పింది. బాడీ బాగా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, ఆసనాలు చేయడం వల్ల మైండ్ రిలాక్స్గా ఉంటుందని చెప్పారు, అవునా? అంటే క్వశ్చన్ కరెక్ట్గా ఉంది, ఆన్సర్ రాంగ్గా ఉంది. తప్పు ఆన్సర్ చెప్పారు కదా అందరూ. నేను అర్థం ఏమిటని అడిగా, ఉపయోగాలు ఏంటని అడగల. సో మనకి క్లియర్ థింకింగ్ లేదు. మరి క్లియర్ థింకింగ్ లేకపోతే ఏం చేయాలి? ఎగ్జామ్లో క్వశ్చన్ ఒకటి ఉంటుంది, ఆన్సర్ ఒకటి రాస్తాం. మరి మార్కులు ఎలా వస్తాయి మనకి? అవునా? సో మనకి మంచి మార్కులు, శ్రద్ధ, ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరగాలి అంటే యోగా ప్రాక్టీస్ చేయాలి. అందుకు యోగా ప్రాక్టీస్ చేయాలి మీరు. అర్థమైందా? ప్రశ్న ఒకటి అడిగితే జవాబు ఇంకోటి చెప్తారా? ప్రశ్న ఏది అడిగితే అదే జవాబు, జవాబు దానికే చెప్పాలి కదా. మరి అది చెప్పాలంటే ఏం చేయాలి? యోగా సాధన చెయ్యాలి. చేస్తే ఏమవుతుంది? ప్రశ్నకి కరెక్ట్గా ఆన్సర్ చెప్పగలుగుతారు. ఇప్పుడు నేను చెప్తా యోగా అంటే ఏమిటి. యోగా అంటే బాగా వినాలి, చేతులు చిన్ముద్రలోనే కనిపించాలి నాకు. పై బట్ట కింద బట్ట అవి ఏం చేయదు. Yoga means to join. Simple answer. Yoga అంటే ఏమిటి? To join. చెప్పండి, యోగా అంటే ఏమిటి? To join. ఇవాళ నేను వచ్చి మిమ్మల్ని కలిసా, ఇది కూడా యోగానే. మీ అందరు ఇక్కడికి వచ్చారా? ఇది కూడా యోగానే. కొత్త వాళ్ళందరినీ కలిసారు, ఇది కూడా యోగానే. జాయినింగ్, జాయిన్. ఏమంటారు యోగా అంటే ఏంటి అర్థము? సరిగ్గా చెప్పట్లా, సరిగ్గా కూర్చో, బ్యాక్ స్ట్రైట్ చేయి. ఏమిటి యోగా అంటే ఏమిటి? To join. మరి ఏం జాయిన్ చేయాలి? నెక్స్ట్ క్వశ్చన్ రావాలి కదా.